Dulquer Salmaan కథానాయకుడిగా Venky Atluri దర్శకత్వంలో రూపొందిన చిత్రం Lucky Bhaskar. Sitara Entertainments, Fortune 4 Cinemas పతాకాలపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. అక్టోబర్ 31, 2024న విడుదలైన థియేటర్లలో విడుదలైన ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలతో పాటు ప్రేక్షకుల మెప్పు పొందింది. బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపించిన Lucky Bhaskar Dulquer Salmaan కెరీర్లోనే అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా నిలిచింది. స్టార్ హీరో Dulquer సల్మాన్కు టాలీవుడ్లోనూ మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఇటీవల ఆయన సినిమాలు తెలుగులోనూ మంచి విజయాలను అందుకుంటున్నాయి. అలాగే టాలీవుడ్ దర్శకులతో వరుసగా సినిమాలు చేస్తున్నాడు దుల్కర్. హను రాఘవపూడితో సీతారామం లాంటి బ్లాక్ బస్టర్ అందుకున్న ఈ మలయాళ హీరో ఇటీవలే Lucky Bhaskar సినిమాతో మరో భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ Venky Atluri దర్శకత్వం వహించిన ఈ సినిమాలో Meenakshi Chaudhary కథానాయికగా నటించింది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా మంచి వసూళ్లు రాబట్టింది. గతేడాది దీపావళి కానుకగా అక్టోబర్ 31న థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకు G. V. Prakash సంగీతం అందించారు. Sitara Entertainments, Fortune 4 Cinema సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించాయి. ఈ సినిమా పాన్ ఇండియాలో సూపర్ డూపర్ హిట్ అయింది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ రానుందని ఫిలిం సర్కిల్స్లో టాక్ వినిపిస్తుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో దర్శకుడు Venky Atluri పాల్గొన్నాడు. ఈ ఇంటర్వ్యూలో వెంకీ ఆసక్తికర కామెంట్స్ చేశాడు. ఈ క్రమంలోనే Lucky Bhaskar సీక్వెల్ పై క్లారిటీ ఇచ్చాడు. అనుకున్నట్టుగా Lucky Bhaskar మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాకు సీక్వెల్ చేయాలని ఫిక్స్ అయ్యాను. ఇప్పుడు ప్రేక్షకులు కూడా సీక్వెల్ చేయాలని ప్రేక్షకుల నుంచి కూడా డిమాండ్ వస్తుంది. కాబట్టి Lucky Bhaskar సీక్వెల్ ఉంటుంది. కానీ దానికి కొంచెం టైం పడుతుంది. Lucky Bhaskar సినిమా తర్వాత బయోపిక్ సినిమాలు చేయాలని కొంతమంది అన్నారు. కానీ వాటిని తెరకెక్కించాలని నాకు లేదు. థ్రిల్లర్, పీరియాడిక్ చిత్రాలు చేయాలని కూడా లేదు. కుటుంబం మొత్తం కలిసి చూసే సినిమాలు చేస్తాను. అందుకు అనుగుణంగా ఇప్పుడు ఓ సినిమా చేస్తున్నా అని చెప్పుకొచ్చాడు. Venky Atluri దర్శకత్వంలో ప్రస్తుతం సూర్య ఓ సినిమా చేస్తున్నాడు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.